కలియుగం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు 4 యుగాలు ఉంటాయి. ఒకటి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. దీని కాలచక్రం అంటారు. ఎప్పుడైతే కలియుగం నాశనం అవుతుందో అప్పుడు సత్యయుగంతో మొదలయ్యి త్రేతాయుగం, ద్వాపర యుగంగా వెళ్తూ ఉంటాయి. ఇక సత్యయుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 17,28,000 సంవత్సరాలు ఉంటుంది. ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు ఉంటుంది. త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు ఉంటుంది. కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. కలియుగంలో కామ క్రోధాలు ఇంకా జబ్బులతో నిండిపోయి మనుషులు నాశనం అవుతారు అని ఉంది. ఇంకా మహాభారతంలో కూడా శ్రీకృష్ణుడు పాండవులతో కలియుగం ఏ విధంగా ఉండబోతుందో చెప్తాడు. ఒకరోజు ధర్మరాజు లేని సమయంలో పాండవులు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, కృష్ణ, అసలు కలియుగంలో మనుషులు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ఉంటుంది కలియుగం అనేది అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు 4 బాణాలు తీసుకొని 4 దిక్కుల వేస్తాడు. వేసి ఆ 4 బాణాలు ఎక్కడికి వెళ్తాయో ఆ 4 బాణాలు వెళ్ళిన చోటికి మీరు వెళ్ళి తీసుకురండి, అక్కడ మీకు ఏ దృశ్యం కనిపిస్తుందో అది నాతో చెప్పండి వచ్చిన తర్వాత అని శ్రీకృష్ణుడు పాండవులతో అంటారు. ఇంకా నలుగురు వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క బాణం తీసుకొస్తారు. తీసుకొచ్చి చాలా ఆశ్చర్యంగా శ్రీకృష్ణుడి వైపు చూసి అసలు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాళ్ళ దృశ్యాలు చూసినవి అయితే చెప్తారు. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా చెప్తాడు, మధురంగా గానం వాయిస్తూ ఉన్న కోకిల ఒక కుందేలు చంపి తింటుంది కృష్ణ అంటాడు. భీముడు ఇలా చెప్తాడు, అప్పుడే ఆవుకి ఒక పిల్ల పుట్టింది. ఆ ఆవుకి తన పిల్ల మీద ప్రేమతో నాకుతూ రక్తం వచ్చేలా నాకింది కృష్ణ అని చెప్తాడు. ఇంకా సహదేవుడు ఇలా చెప్తాడు, కృష్ణ, అవతల బావిలో ఇవతల బావి చిన్నగా ఉన్నాయి, వాటిలో నీళ్లు ఉన్నాయి పుష్కలంగా, కానీ మధ్యలో ఉన్న పెద్ద బావి ఒక నీటి చుక్క కూడా లేదు కృష్ణ అని చెప్తాడు. ఇంకా నకులుడు ఇలా చెప్తాడు, ఒక పర్వతం నుంచి పెద్ద కొండరాయి దొల్లుకుంటూ వచ్చి పెద్ద పెద్ద చెట్లనే నాశనం చేసింది కృష్ణ, కానీ ఒక చిన్న చెట్టు ఆ పెద్ద రాయినైతే ఆపింది అని చెప్తాడు. ఇంకా కృష్ణుడు నవ్వుతూ ఇలా వాళ్ళందరికీ వాటిని బేస్ చేసుకొని కలియుగం ఏ విధంగా ఉండబోతుందో సమాధానం ఇచ్చాడు. మధురమైన గొంతుతో కోయిల గానాన్ని వాయిస్తూ ఒక కుందేల్ని మూర్ఖంగా క్రూరంగా చంపి తింటుంది కదా, దాని అర్థం ఏంటో తెలుసా? కలియుగంలో మనుషులు కూడా బయటికి చాలా మంచిగా మాట్లాడుతూ చాలా బాగా ఉంటారు, కానీ ఎదుటివారి యొక్క నాశనాన్ని కోరుకుంటూ వాళ్ళ పతనానికి ఏ విధంగా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు అని చెప్తాడు. ఇంకా ఒక ఆవు తన బిడ్డని నాకుతూ రక్తం వచ్చేలా చేసింది అంటే దీని అర్థం ఏంటో తెలుసా? కలియుగంలో తన తల్లిదండ్రులు పిల్లల్ని ఈ విధంగా గారాబం చేస్తూ వాళ్ళకేమో ప్రేమలా అనిపిస్తుంది, కానీ పిల్లల్ని అది నాశనం చేస్తుంది అనేది వాళ్ళకి తెలీదు. ఆ విధంగా గారాబం చేస్తూ వాళ్ళని ఏ విధంగా పనికి రాకుండా పిల్లల్ని తల్లిదండ్రులే తయారు చేస్తారు. ఈ విధంగా ఉంటుంది కలియుగంలో అని శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇంకా చుట్టూరు నీళ్లు ఉండి ఉన్న బావి మధ్యలో ఒక బావిలో నీళ్లు లేకపోవడం ఏంటో తెలుసా? భవిష్యత్తులో ధనవంతులు వాళ్ళ ఆనందం కోసం, ఆహ్లాదం కోసం ఎంతో ఖర్చులు చేస్తారు, కానీ మధ్యలో ఉన్న పేదవాళ్ళకి ఒక తిండి కూడా పెట్టని పరిస్థితి వస్తుంది, తిండి లేక చనిపోతారు అని అయితే శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇంకా పెద్ద కొండరాయి ఒక పర్వతం నుంచి దొల్లుకుంటూ వచ్చి పెద్ద పెద్ద చెట్లనే నాశనం చేసి ఒక చిన్న చెట్టు ఆ కొండరాయిని ఆపిందంటే దీని అర్థం ఏంటో తెలుసా అని అంటాడు. దీని అర్థం ఏంటంటే ఒక పెద్ద కొండరాయి అంత పెద్ద చెట్లనే నాశనం చేసినప్పుడు మన మనుషులు కూడా పెద్ద పెద్ద నాశనం చేసే ఆలోచనలు ఉంటాయి. కానీ ఒక దేవనామస్మరణ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు వాళ్ళ యొక్క నాశపూత మొత్తం అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఆ ఆలోచనలన్నీ కూడా నాశనం అయిపోతాయి ఎప్పుడైతే దేవుని మార్గంలో నడిచినప్పుడు. సో అంత చిన్న ఒక్క రోజు మార్చేస్తున్న వాళ్ళ జీవితాన్ని దేవుని వైపు వస్తే అని శ్రీకృష్ణుడు చెప్తాడు. సో ఈ విధంగా కలియుగం అయితే ఉండబోతుంది అని అయితే మహాభారతంలో.